Hi friends, welcome to Bhavani golden channel. ఎట్లున్నారు అందరు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ అయితే పొద్దున్నే స్టార్ట్ చేసిన. ఇంట్లో మార్నింగ్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వంట స్టార్ట్ చేయడమే. వాస్తవానికి ఈరోజు మేము బొల్లికుంటలో ఉండేవాళ్ళం ప్రస్తుతానికి ఈ టైంకి అయితే, కాకపోతే మిస్ అయిపోయింది అనమాట. ఈరోజు ట్వంటీ థర్డ్, మావయ్య ఈరోజుకి చనిపోయి సెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యి ఎయిత్ మంత్లోకి అయితే ఎంటర్ అవుతాను. ఎవ్రీ ట్వంటీ థర్డ్కి అయితే బియ్యం ఇచ్చేది పద్ధతుల ప్రకారం అయితే. కానీ కానీ ఇంకా ఈలోపే మాకు తెలిసిన విషయం ఏంటంటే సెవెంత్ మంత్ బియ్యం ఇచ్చడం అనేది ఉండదంట. అంటే అయ్యగారిని తీసుకొచ్చి పూజ చేసి అవన్నీ చేసేది కార్యక్రమం అది ఉండదంట. అంటే శాస్త్ర ప్రకారం మన పద్ధతుల ప్రకారం అయితే పడగొట్టాలంట సెవెంత్ మంత్. నిన్న ఈవినింగ్ వరకు తెలిసింది, లేదంటే మేము స్టార్ట్ అయ్యి వెళ్ళేటోళ్ళమే. సరే అని ఇంకా ఈరోజు అయితే క్యాన్సిల్ చేసుకున్నాం విలేజ్కి వెళ్ళేది. కొంచెం వేరే పని కూడా ఉన్నది. ఈరోజు ఆ పనులు చూసుకొని రేపు మార్నింగ్ అహన్ ఫైల్స్ తీసుకొని ఇంకా తర్వాత మ్యారేజ్కి, అంటే మ్యారేజ్ హన్మకొండలోనే మ్యారేజ్ అటెండ్ అయ్యి ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకల్లా బొల్లికుంటకి వెళ్ళొచ్చు అని ఆలోచన. వెళ్ళి ఇంకా వన్ డేస్ టూ డేస్ అట్లా ఉండి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వస్తాం. ఈరోజు చిన్న హనుమాన్ జయంతి అంటారు. దాని రీజన్స్ ఏంటనే నేను ఒక స్పెషల్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నా. నేను తర్వాత పోస్ట్ చేస్తా వీడియో అయితే. ముందుగా అందరికీ చిన్న హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మాకైతే చాలా చాలా ఇష్టం హనుమాన్ అయితే. ప్రతి సంవత్సరం హనుమాన్ మాలేసుకోవాలని అనిల్ అయితే చాలా ట్రై చేస్తాడు. కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా అయితే ఏదో ఒక రీజన్స్తోని పోస్ట్ పోన్ అయితేనే ఉన్నది. లాస్ట్ టైం అయితే ఒక త్రీ డేస్ మాత్రమే, ఒక త్రీ డేస్ మాకు టైం అడ్జస్ట్ అవ్వక క్యాన్సిల్ అయింది. ఇయర్ తెలుసు కదా, మావయ్య చనిపోవడం వల్ల ఇంకా ఇయర్ క్యాన్సిల్ అయిపోయింది అనమాట. ఖచ్చితంగా మాల వేసుకోవాలి, మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి, ఆ మాల వేసుకున్న టైము ఇంట్లో పూజ పెట్టుకోవడం ఇదంతా అనేది బాగా కోరిక ఉండేది. కానీ ఇంకా అదంతా అయితే మిస్ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా కూడా ఖచ్చితంగా కుదరాలని అయితే ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ సందర్భంగా అయితే.
లేచినవారా? నిద్ర లేచినవారా? వద్దా వీడియో? వద్దా? బంద్ చేద్దామా? ఆఫ్ చేయాలనా? వద్దా వీడియో?
నేను ఎంత పొద్దున్న లేచినా కూడా ప్రిన్సీ నాతో పాటే లేస్తుంది. ఈ టైం గ్యాప్లో సెవెన్ థర్టీ ఎయిట్ ఎయిట్ తర్వాత మళ్ళీ కాసేపు పడుకొని టెన్ వరకు అట్లా లేస్తుంది అనమాట. ఒక వన్ అవర్ పడుకుంటుంది. నేను ట్రైపాడ్ పెట్టి ఏదో వీడియో షూట్ చేద్దామని ట్రై చేస్తే ఇంకా డిస్టర్బ్ చేసింది అనమాట. ఇంకా పక్కన పడేసిన.
chicken curry వండుతానా, అట్లనే పక్కన chapati లు కూడా కాల్దామని పెట్టుకున్నా. ఒక రెండింటిని మెయింటైన్ చేస్తే ఒక్కొక్కసారి కష్టం అవుతుంది. కొందరైతే అంటే నాలుగు ఇలా గ్యాస్ ఉంటాయి కదా, దాని మీద కూడా నాలుగు రకాలు చేస్తా అంటారు. అసలు ఎట్లా మెయింటైన్ చేస్తారో ఏమో.
అంటే రెండు మూడు పనులు ఒకటేసారి కాన్సన్ట్రేట్ చేయలేను నేను అని చెప్తాను అంతే.
బ్యాక్ ఈ మొత్తం నేను bagara rice కూడా చికెన్ కలిపి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట వెజిటేబుల్స్.
నాన్ వెజ్ కర్రీస్లోకి ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకొని పచ్చిమిర్చి తక్కువ వేసుకుంటా. అప్పుడు మనకు కారం పొడి అనేది ఎక్కువ పడుతుంది. అప్పుడు దానివల్ల మనకు గ్రేవీ అనేది మంచి కలర్ వస్తుంది, గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది అనమాట. అట్లా ఉంటుంది నా ఫార్ములా అయితే నాన్ వెజ్ కర్రీస్కి. నాకు కొంచెం కలర్ఫుల్గా ఉంటేనే నీట్గా అనిపిస్తుంది. పచ్చిమిర్చిగా అంటే ఎల్లో కలర్ ఉంటే నాకు అంతగా ఇష్టం అనిపించదు అనమాట. ఇట్లా ఒకవైపు chicken curry పోపు చేసుకుంటూ పక్కన chapati లు కాలుస్తాను. మడత chapati లు చేసిన ఈరోజు అయితే. ప్రిన్సీ వచ్చి కావాలన్నది, కావాలంటది కానీ సరిగా తినదు. ఇంకా అందుకే నేను కొంచెం టేస్ట్ చేసి ఇచ్చేసిన.
ఇక్కడ ఇది బగారా రైస్కి స్టార్ట్ చేసిన, చపాతీలు అయితే కొన్నే చేసిన తొందరగా కావాలని. ఇంకా తర్వాత కంప్లీట్ అయిపోయింది వంట అయితే. పైన పితృదేవతలకు అంటే మావయ్య దగ్గర పెట్టి మొక్కి రావడానికి అయితే పైనకి తీసుకెళ్ళడానికి ఇక్కడ ప్లేట్లో వేస్తాను. ఫోటో దగ్గర పెట్టి దండం పెట్టుకునేది, కానీ ఇక్కడ ఫోటో లేదు. వన్ ఇయర్ అంటే సంవత్సరం మాసికం చేస్తారు కదా, అది అయిపోయిన తర్వాతనే రెండు ఫోటోలు చేసుకోమని చెప్పిళ్ళు అనమాట. ఇప్పుడే రెండు ఎందుకు వద్దన్నారు, అందుకోసమని మా దగ్గర లేదు. పైన స్లాబ్ పైన పెట్టి పితృదేవతలకు ఇట్లా నమస్కారం చేసుకొని వస్తారనమాట.
టిక్లు తీయద్దు,
ఆహాన్
అది తీయద్దు బా.
టిక్లు తీయద్దు. ఆహా,
బాయ్ చెప్పు మమ్మీ. ఎప్పుడో ఒకసారి.
గిన్నె దగ్గరికి పోయి వచ్చిళ్ళు వీళ్ళు ఇప్పుడే రెడీగా ఉంటుంది వాళ్ళ నాన్నతో బయటికి పోవడానికి అయితే.
వచ్చేసినవారా? ఎటువైనా
ఎటు పోయినావు అమ్మా? ఎటు పోయినావు?
అట్లా కరెక్ట్గా వస్తుందా వీడియో? ఎటువైనావరా ప్రిన్సీ?
అగో మమ్మీకి చెప్పు ఎటు పోయినావు?
ఎక్కడికి వచ్చినావు చెప్పు. టిక్లు తీయద్దురా, కొంచెం సేపేనా ఉంచుకో. ఎంత బాగున్నది చెప్పు. ఇగో మంచిగా ఉన్నది, క్యూట్ ఉన్నది.
అస్సలు ఉంచుకోదు బొట్టు, వెంటనే తీసేస్తుంది అనమాట. వీళ్ళు బయటికి పోయి వచ్చిన వీడియో క్లిప్ మార్నింగ్.
ఇప్పుడే ఈ చల్లటి కుండలోని వాటర్ తాగిన ఫ్రెండ్స్, బయట మాత్రం మామూలు వేడి లేదు. కుండ చూస్తే మాత్రం చిన్నప్పుడు ఒక విషయం గుర్తొచ్చింది. ఏంటంటే మాకు ఫస్ట్ చిన్నప్పుడు అయితే ఫ్రిడ్జ్ ఉండకపోయేది. విలేజ్లో కొంతమంది మాత్రమే ఉండేదన్నమాట. అంటే కొంచెం రిచ్ పర్సన్స్ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి మాత్రమే ఫ్రిడ్జ్ ఉండేది. అప్పుడు అనిపించేది అంటే స్కూల్కి అయితే కొందరు ఫ్రెండ్స్ వాటర్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో కంప్లీట్గా ఐస్ ఐస్ అయిన వాటర్ బాటిల్ తీసుకొచ్చుకునే వాళ్ళు. సాయంత్రం వరకు కూడా ఆ వాటర్ తాగేటోళ్ళు అనమాట హ్యాపీగా. అట్లా వాళ్ళని చూస్తే మనకు కూడా ఫ్రిడ్జ్ ఉంటే బాగుండేది, మంచిగా కూల్ వాటర్ తాగేటోళ్ళము, ఎండ కొడతా అంటే అట్లా అనిపించేది. కానీ ఇప్పుడు ఫ్రిడ్జ్ ఉన్నా కూడా మనం కూల్ వాటర్ తాగలేము, అట్లున్నది ప్రస్తుత ఆరోగ్య పరిస్థితులు అనేది. అప్పుడు నేను అనుకునేది ఓన్లీ వాటర్ కోసమే ఫ్రిడ్జ్ అని ఆలోచించేది. కానీ ఇప్పుడు ఫ్రిడ్జ్ మేము కొన్న దగ్గర నుంచి ఇంతవరకు కూడా ఫ్రిడ్జ్ వాటర్ అయితే ఇంకా అస్సలే అలవాట్లేదు. ఫస్ట్ నుంచి ఈ కుండ నీళ్ళే వాడతాను. ఇది ఇది సెకండ్ది, ఫస్ట్ది ఒకసారి పగిలిపోయింది, ఇంకా సెకండ్ టైం ఇది తెచ్చుకున్నాం. ఎయిట్ ఇయర్స్లో ఇది సెకండ్ది అనమాట. లాస్ట్ ఇయర్ కొన్నది, ఇక ఈ ఇయర్ కూడా పనిచేస్తుంది. ఈ కిటికీ ప్లేస్లో అరేంజ్ చేసుకున్నా. మీకు ఒక టిప్ చెప్తా, మనం ఎప్పుడైనా కూడా రంజాన్లో వాటర్ పోసుకున్నప్పుడు గాలి తగిలే చోట పెడితేనే తొందరగా కూల్ అవుతాయి అనమాట. ఫస్ట్ ఏమో మేము మధ్య రూమ్లో బెడ్రూమ్లో ఫ్యాన్ ఎప్పుడు తిరుగుతుంది, కూలర్ ఎప్పుడు తిరుగుతుంది కాబట్టి ఆ గాలికి చల్లగా అవుతుంది అని అక్కడ పక్కన పెట్టేటోళ్ళం. కానీ ఇప్పుడు ఆహాను ప్రిన్సి బాగా పాండా బైక్ మీద అటు ఇటు తిరుగుకుంటూ ఆడుతూ అంటారు. వీడైతే మస్తు స్పీడ్గా తోలుతాడు, ఎటు గుద్దేది తెలియదు.
ఇక ప్రిన్సీ కూడా ఆడిని చూసి ప్రిన్సీ కూడా అట్లనే ఆడుతుంది అనమాట. ఇంకా మళ్ళీ పగిలింది అనుకోండి, టూ హండ్రెడ్కి ఎక్కువనే అవుతుంది ఇది కొనాలంటే. ఇక ప్రతిసారి కొనలేము కదా, అందుకోసమని ఎక్కడ పెడదామని ఆలోచిస్తే ఇంకా ఈ ప్లేస్ నాకు ఐడియా వచ్చిందనమాట. ఇక్కడ ఇట్లా ఒక బౌల్ పెట్టిన, ఎందుకంటే రంజాన్ నుంచి కొంచెం వాటర్ అనేది డ్రాప్ డ్రాప్గా ఆడుతూ ఉంటుంది. అట్లా ఈ వాటర్ వచ్చినా కూడా ఇందులో పడేటట్టు ఈ బౌల్ పెట్టి దీంట్లో ఈ కుండ పెట్టి కిటికీ ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. ఇంకా బయట నుంచి గాలి వస్తుంది కాబట్టి తొందరగా వాటర్ కూల్ అవుతాయి. ఎవ్రీ డే నైట్ పడుకునేటప్పుడు వాటర్ ఫిల్ చేసి పెడతా. నెక్స్ట్ డే మార్నింగ్ తిన్న తర్వాత మధ్యాహ్నం వరకు మళ్ళీ ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మళ్ళీ ఫిల్ చేసి పెడితే మళ్ళీ ఈవినింగ్ అవుతాయి అనమాట. మళ్ళీ ఈవినింగ్ ఫిల్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు లెవెన్ ట్వెల్వ్ వరకు అయిపోతాయి అనమాట. సో ఇట్లా మెయింటైన్ చేస్తాను నేను ఇదైతే. మీరు ఇట్లా ఓపెన్ ప్లేస్లో పెడితే మంచి తొందరగా చల్లగా ఎప్పటికీ బాగుంటాయి వాటర్ కూల్గా. ఒక గ్లాస్ తాగాలనిపించినప్పుడు రెండు మూడు గ్లాసులు తాగుతాం వాటర్. summer లో వాటర్ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి.
ఈ స్టడీ చైర్ అయితే సూపర్గా నచ్చింది ప్రిన్స్కి అయితే, అస్సలు దిగుతలేదు. మేము వెళ్తాం బాయ్ అని చెప్పినా కూడా రావట్లేదు. ఇది విఎస్ఆర్ మార్ట్ అని కొత్తగా పడింది పరకాల్లో. అన్ని గిఫ్ట్ ఐటమ్స్, హోమ్ నీడ్స్ అన్ని రకాలు ఉన్నాయి. చూద్దామని వెళ్ళినాం, అయినా కూడా బిల్ అయితే ఓపెన్ చేసిన. ఇంకా ఇంకా మంచిగా షాపింగ్ చేసినప్పుడు వీడియో తీసి చూపిద్దామని ఇంకెక్కువ షూట్ అయితే చేయలేదన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye friends.